వందనాలండి. ఈరోజు May 24. తోమ, ప్రభు శిష్యుడైన తోమ ప్రభుతో అన్న మాట ఒకటి చాలా అవసరం, మనం నేర్చుకోవాలి. అది నా ప్రభువా నా దేవా అన్నాడు. యోహాను 20:28లో చూడగలము. అందుకు తోమ ఆయనతో నా ప్రభువా నా దేవా అనెను. బైబిల్ అంతట్లో ఈ రెండు మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే ప్రతి విశ్వాసి యేసుక్రీస్తును తన దేవుడు, తన ప్రభువు అని అంగీకరించుట తప్పనిసరి. యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చేసిన 3.5 సంవత్సరాల పరిచర్యలో ప్రతి క్రియలో, ప్రతి అద్భుతంలో, ప్రతి సందేశంలో, ప్రతి బోధలో ఆయన సార్వభౌమత్వము ప్రత్యక్షపడింది. ఆయనే మన దేవుడు, ప్రభువు అని ప్రతిసారి తెలుపబడుచున్నా కూడా ఎవరూ ఆయన్ను సంపూర్ణంగా అర్థం చేసుకోలేకపోయారు. ఆయనను అనునిత్యం వెంబడించిన శిష్యులు కానీ, విరామం లేకుండా ఆయనను వెంబడించి సేవ చేసిన గలిలయ స్త్రీలు కానీ ఆయనను తోమలాగా ఆయనే మన ప్రభువు, మన దేవుడు అని గుర్తించలేదు. ఎప్పుడైతే ఆయనను మన ప్రభువు అని గుర్తిస్తామో ఆనాటి నుండి మన చూపు ఆయన వైపే ఉంటుంది. ఒక బానిస తనను కొనిన వాని వైపు చూస్తూ అతని కనుసైగలు అర్థం చేసుకొని ఎట్లా ఆ ప్రకారం మెలుగుతూ ఉంటాడో ఆ విధంగానే మనం ఉండాలి. బానిసను అతని యజమాని బానిసల బజార్ నుండి దబ్బించుకొన్నాడు. కానీ మన ప్రభు పాపపు దాస్యం నుండి తన ప్రశస్తమైన రక్తం ఇచ్చుకొన్నాడు. అందుకని ఆయన మనల్ని బానిసలుగా ఉండాలని కోరుకోవటం లేదు, కానీ మనం ఉండాలి, మనం అలాగ ఉండాలి. ఈ మాటలు ప్రతి విశ్వాసి నోటి నిండా వినాలని ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. తన అనుమానాలన్నింటినీ నివృత్తి చేసుకున్న తర్వాత నిండు మనసుతో తోమా ఆయన్ను అంగీకరించాడు. అనుమానం ఉన్న ప్రతి తోమాకు అతను మాదిరి అయ్యాడు. మన దేశానికి వచ్చి సువార్త ప్రకటించాడు తోమా. అప్పుడు అటువంటి అనుమానపు తోమాలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా బోధించగలిగాడు. తన అనుమానం నివృత్తి చేసుకున్న తర్వాతనే వచ్చాడు కాబట్టి అటువంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దు, నేను చూశాను అని చెప్పడానికి వీలైంది. యేసుక్రీస్తు పునరుద్ధానుడై తన శిష్యులకు కనపడినప్పుడు తోమా వారి వద్ద లేడు కాబట్టి వారి మాటలు నమ్మలేదు. ఆయన చేతుల్లోని గాయాల్లో, ఆయన పక్కలో తను చేయి పెట్టి చూస్తే గాని తాను నమ్మనని చెప్పినందున యేసుప్రభు కోపగించుకోకుండా తోమా కనపడి అతని అనుమానాలన్నీ తీర్చి తన సార్వభౌమత్వాన్ని నిరూపించుకున్నాడు. తోమా లాంటి వారు అన్ని కాలాల్లోనూ ఉంటారు కాబట్టి అందరి కొరకు ఆ ప్రేమమయుడు ఈ కార్యం చేసి ఉండొచ్చు. కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రకటించాడు. హెబ్రీ పత్రికా రచయిత విశ్వాసము అనే మాటకు నిర్వచనం ఇస్తూ హెబ్రీ పత్రిక 11:1లో ఈ మాట అంటున్నాడు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని అన్నాడు. ఇలాంటి విశ్వాసం లేకుంటే మనల్ని మనము క్రైస్తవులమని పిలుచుకోలేం. తన్ను రక్షించుటకు వచ్చిన రక్షకుడు ఆయనే అని తోమ గుర్తించినప్పుడు విశ్వాసంతోనూ ఆనందంతోనూ కేక వేసి ఆయనకు మొక్కాడు. అనుమానాలున్న ప్రతి విశ్వాసికి తోమ మాటలు ఒక గొప్ప సాక్ష్యంగా తరతరాలకు నిలిచిపోయాయి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, తోమ చూసి విశ్వసించాడు నాయన, తన చెయ్యి మీ గాయాల్లో పెట్టి నమ్మినాడు నాయన. కానీ మేము వినుట ద్వారా విశ్వాసం సంపాదించుకున్నాం తండ్రి. ఆ విశ్వాసం ఇంకా అధికమయ్యేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.